రియో ఇట్రా, రియో. ఏయ్!
ఇవి ఒక్కటికన్నా ఎక్కువ వేసుకోకూడదు, నీకు తెలుదా ఉపేంద్ర?
లే లే లే. దిగు దిగు దిగు. ఏ మందు?
యో యో అని సింగ్ చెట్టు లెక్కగలవా, ఓరి హరి పుట్ట లెక్కగలవా, రే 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 మహేష్ పుచ్కిగా కిందికి దిగురా దిగు నీ యాలి అంత
సెల్లులో సినిమా చూస్తున్నా అప్పటి నుంచి.
నేను అందుకే సెల్లు తీసుకుని పారేసి, నేను అందుకే సెల్లు తీసుకుని పారేసి.
రే చక్కగా డ్రైవింగ్ చేయరా పుచ్కిగా.
నన్ను వదిలే, నా సెట్ వదిలే. ఏంది నాకు గోడలోంచి పొగలు వెళ్తున్నాయి. వీడియో అయితే లాస్ట్ వరకు మస్తు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, ఎక్కడ మిస్ కావద్దండి. అలాగే అమ్మ పైన అయితే చిన్న ప్రాంక్ చేసిండే, ఫీవర్ టాబ్లెట్స్ ఒకటేసారి 5-6 వేసుకున్నా అని. అమ్మ రియాక్షన్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది, నన్ను కొట్టేది ఒకటి తక్కువ. ఓకే మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. అలాగే మన ట్రైనింగ్ సెంటర్ నుంచి ట్రైనింగ్ కంప్లీట్ చేసుకుని ఒక పప్పి అయితే ఇంటికి వెళ్ళిపోతుంది, అది కూడా చూసేద్దాము. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, చలో.
అంటే మొత్తుగా ఉంది మా. 5 గంటలకు ఒకటి వేసుకున్న టాబ్లెట్,
పోతారు చేతురే
మరి ఇప్పుడు ఒకటి వేసుకున్నా,
వేసుకోకూడదురా ఇవి, ఒకటికన్నా ఎక్కువ.
మరి 3 గంటలకు ఒకటి వేసుకున్నా.
ఇవి ఒక్కటికన్నా ఎక్కువ వేసుకోకూడదు, నీకు తెలుదా ఉపేంద్ర? అట్లా వేసుకుంటారు ఎవరన్నా? నిన్న 3 మాత్రలు.
మరి జ్వరం తగ్గుకుంటే టాబ్లెట్లు ఎక్కువ వేసుకుంటే ఎక్కువ వేసుకుంటే డాడీకి ఎందుకు చెప్తావు?
నాదేదబ్బాయి నేను డాడీ చెప్తాను, నాదేదబ్బాయి నేను డాడీ చెప్తాను.
మా మా మా
పోతారు చేతులు అన్ని మాత్రలు వేసుకుంటారు ఎవరన్నా? ఇంటికి కూడా తినకూడదు నువ్వు.
మా కళ్ళు తిరుగుతుంది, రా ఒక
ఏమే తిరుగుమంటే తిరుగు, అన్ని మాత్రలు ఎవరన్నా వేసుకుంటారా ఎవరన్నా?
ఇటు రా ఒక్కసారి, మా ఒక్కసారి ఇటు రా, కళ్ళు తిరుగుతున్నాయి.
కాదురా, అట్లా వేసుకుంటారా ఎవరన్నా? వేసుకోకూడదు రే.
అంటే టాబ్లెట్లు వేసుకోవచ్చు కదా వరుస 3.
ఒకటే మాత్రలే వరుసగా వేసుకోరు ఎవరు.
నేను 3 గంటలకు ఒకటి, 5 గంటలకు ఒకటి, ఇప్పుడు ఒకటి వేసుకున్నా. తల పట్టుకేంది అప్పటి నుంచి. సెల్లులో సినిమా చూస్తున్నా అప్పటి నుంచి, తెల్లారుజాము నుంచి.
నేను అందుకే సెల్లు తీసుకుని పారేసి
ఏ వద్దు ఈ సినిమా చూడాలా,
ఇది
సినిమా చూడాలా,
ఏం సినిమాలు చూస్తావునా?
సినిమా చూడాలా నేను, సినిమా చూడ.
ఆ తర్వాత అమ్మ అయితే వీడియో షూట్ చేస్తున్నాను అయితే తెలుసుకైంది. ఇంక యథావిధంగా అయితే అమ్మతో అయితే కొట్టించుకొని తిట్టించుకొని ఇంటి నుంచి అయితే బయలుదేరినాము. ఎక్కడికి వెళ్తున్నామంటే సడన్ గానే మన ట్రైనింగ్ సెంటర్ దగ్గర నుంచి కాల్ వచ్చింది, పప్పి ఓనర్స్ వస్తున్నారు పప్పిని తీసుకొని పోవడానికని. అందుకే శాండీని మహేష్ గాని వేసుకొని రప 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 అయితే మన ట్రైనింగ్ సెంటర్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. చలో.
మన ఫామ్ దగ్గర మాత్రం క్లైమేట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటది. ఏం ఏం శాండీ ఏమి ఏం చెప్పు. ఆడబో ఆడ ఫామ్లో ఆడుకుంది బాగా. హ్యాపీ హ్యాపీ శాండీ వచ్చింది ఆడుకుందిరా. దా శాండీ వచ్చింది ఆడుకుందిరా. శాండీ వచ్చింది ఆడుకోపో.
ఏం రా హ్యాపీ హ్యాపీ అనుకుంటే ఓ కుక్కపిల్ల నువ్వా? ఏ నేను కూడా కుక్కపిల్ల కదా, సారీ. రా కుక్కపిల్ల ఆడుకుందాం రా, హ్యాపీ కుక్కపిల్ల రా ఆడుకుందామమ్మా బొమ్మ.
ఎంత ప్రశాంతంగా ఆడుకుంటారు సాయంత్రం అయితేనే. ఏమందిరా ఏం చెప్పు, నేనున్నా కదా, నేనున్నాను ఏమందిరా?
బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయనా? బంద్ చేయి, బంద్ బంద్ చేయి. నువ్వు నిన్నానికి బంద్ చేయనా? అంత నేను
నేనున్నా ఏమంది ఇట్రా చెప్తా. నా మీద నమ్మకం లేదు నీకు?
లేదు లేదు లేదు,
లేదా? లే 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 ఎర్ర అయితే ఎర్రన్న అయితే సొర్రన్న అయితే అంటారు, సొర్రన్న అయితే అంటారు.
బంద్ చేయనా? నా బంద్ చేయనా? ఏ అది ఏ అది
పిలుచు పిలుచు. అది కాదు, అది attack అంటే కొరుకుతుంది కదా.
Rio, come here. Rio, Rio, come here.
వచ్చి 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 వచ్చి. ఏ అది అణిగిపోతుంది.
Rio, Rio, come.
లేదా అణిగిపోతే Mahesh గోడ, అది గోడలు ఎగురుతుంది, కారు కూడా ఎగురుతుంది.
Rio,
నేను చెప్పేది నా ఇప్పుడు మరి మా సంఖ్య మందు ఏమంది అన్న ఏమందు లోపల పోయి చెప్తా, లోపల పోయి ఏమందు పా, అటు చెట్లు దొక్కుతాయి.
Rio, come, jump.
ఏమందు నేనున్నా కదప్ప, నేనున్నా కదప్ప. ఆగు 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 చెప్తా ఇట్లా. లే శాండీ ఉంది, లే శాండీ నీకు కాపాడుతుంది నిన్ను,
దాన్ని కాపాడుకునే కదా దానికి
అది కాపాడుతుంది ఇట్లా చెప్తా. నువ్వు ఇప్పటికి నేను చెప్పినట్టు చేయకుండా కీస్
ప్రామిస్. నువ్వు నీ కంటెంట్ నా వద్దు, వేరే కంటెంట్ చేద్దాం. నువ్వు ఉంది ఏ కంటెంట్ పోనా, అన్ని కంటెంట్లు పెట్టుకుని ఇది కంటెంట్ కళ్ళు మూసుకున్నాను.
కంటెంట్ వస్తుంది రాలే. రా రా. ఏ ఉండు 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 సరే ఆగు సరే ఆగు సరే
బీగాలేసిందో బీగాలే.
ఇట్లా మహేష్ మహేష్ ఏమందు నేను ఉన్నాను. సర్వేష్ ఓపెన్ చేయి సర్వేష్.
పారిపోతున్నా.
లే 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 దిగు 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 ఏమందు నేనున్నా కదా, దిగు దిగు కానీ నేనున్నా ఏమందు శాండీ దిగు మరి దిగు ఏమందు కదా, దిగు దిగు లే దిగులే దిగు చెప్తా ఏమంది దిగు ఏమంది పడిపా నువ్వుగా నువ్వు పారిపోతావు అని చెప్పి కీసేసిన అప్పుడే నేను నాకు తెలుసు నీ కథ. మహేష్ గారు పారిపోతాడని తెలుసు, అది ఏమందు అందుకే కీస్ వేయించిండు ముందునే. అది ఏమందు ఏ నేనున్నాలే సర్వేష్ ఓపెన్ చేసి సర్వేష్ వచ్చి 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 వచ్చి
ప్రామిస్ గానే కొడతానది.
అలవాటైతాలే, చేయి పెట్టు, తలపైన చేయి పెట్టు. ఏమందులే ఏమందులే, ఏమన్నాడులే. రియో ఇట్రా, రియో.
ఓయమ్మో జర ఉండింటే నా మూతి షేప్ అవుట్ అవుతుంది కదరా, అప్పుడు అబ్బాయిలు నన్ను ఎవరు చూస్తుండలేదు. నీ యాలి ఏ బెల్జియం.
నో ఏ రియో, Sandy Sandy వేసుకుంటా శాండీ నిన్ను జాగ్రత్త నువ్వు. ఏ రియో నోనా, ఏ రియో ఏలే ఏ నువ్వు ఆటకంటే ఆడికి పోతిట్రా. ఏ వదలరా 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 వదలరా, ప్రామిస్ ప్రామిస్ వదలను. దా. ఏంది నాకు గోడలోంచి పొగలు వెళ్తున్నాయి, ఏంది పొగలు వెళ్తున్నాయి గోడల నుంచి? ఓయమ్మ, ఈ సందులోంచి పొగ వస్తుంటే ఏందబ్బా అనుకున్నాం మేము. మంట పెట్టినారు. ఇంట్లో ఉండేది ఈమెనా ఎక్కువ? అందుకే. ఏ నియో, ఏ నియో పోతున్నావు ఇంటికి? ఇంకా బాయ్ బాయ్ బాయ్. పోతావు ఇంటికి? నియో నియో బాయ్. ఇంటికి దా, ఇంటికి పోదాం రా. పా పైకి పా. ఏ నోనన్నా పోదామా ఇంటికి ఇంకా? Bye bye. మొత్తానికైతే శాండీని తీసుకుని ఇంటికి వచ్చేసినాము. అలాగే మన ట్రైనింగ్ సెంటర్కి వచ్చిండే పప్పిని కూడా వాళ్ళు తీసుకెళ్లారు. కింద డిస్క్రిప్షన్లో మీకు ఒక వీడియో లింక్ ఇస్తాను, ఆ పప్పిది ట్రైనింగ్ వీడియో ఫైనల్ వీడియోది. ఆ వీడియో చూడండి మీరు. ఆ డిస్క్రిప్షన్లో లింక్ క్లిక్ చేసి ఆ వీడియో చూసిన తర్వాత మీరు ట్రైనింగ్లో సాటిస్ఫై అయితేనే మన ట్రైనింగ్ సెంటర్కి మీరు కూడా పప్పీస్ని ఇవ్వండి. స్క్రీన్ పైన ఉండే నెంబర్కి కాల్ చేసి ట్రైనింగ్ సెంటర్ గురించి ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ తెలుసుకోండి. Thank you so much for supporting. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye. Next అయితే గని శాండ్ వాళ్ళతో ట్రావెల్ వీడియో మేబీ వస్తుంది, వెయిట్ చేయండి. చలో.